మన మంచి ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ ఏంటంటే తండ్రి కొడుకుపై దాడి చేయడం ఏంటి, కొడుకు తండ్రి పైన కేసు పెట్టడం ఏంది, అసలు అప్డేట్ ఏంది? మెగా ఫ్యామిలీ అటు చూసుకుంటే అల్లు ఫ్యామిలీ అటు మన మన రామన్న ఏమంటారు దగ్గుపాటి ఫ్యామిలీ కానీ అటు మన అక్కినేని ఫ్యామిలీ కానీ అందరూ ఎలా కలిసి ఉంటున్నారు, వీళ్ళు ఎందుకు విడిపోతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళు వాళ్ళకి అదే బ్యాక్గ్రౌండ్ ఉంది, వీళ్ళకి అదే బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఆయన చెప్పినట్టు
కాకపోతే ఒక తండ్రి కొడుకు మధ్య ఈ పోరాటం ఏందో తెలియదు. తండ్రి పైన కొడుకు కొడుకు కుట్ర పండడం ఏంటి, కొడుకు తండ్రి పైన కుట్ర పండడం ఏంటి,
వాళ్ళ నాయన వానికి మందు పోసాడు అట్లనే అయింది.
ఈ కేసు ఏంది అసలు ఏంది? మొత్తం Tollywood లో మొత్తం అలసలైపోతుంది. ఎందుకంటే తను లోపల ఏం చేసినా అవతల వాళ్ళకి తెలియనంత వరకు సేఫ్ జోన్ లో, ఒకసారి మీడియా వరకు వెళ్ళిందంటే అది మొత్తం అలచలైపోతుంది. ఎందుకంటే చిన్న పాయింట్ దొరికితే చాలు, చిన్న పాయింట్ దొరికితే మీడియా చాలా పెద్ద విధ్వంసం సృష్టిస్తుంది ప్రతి పాయింట్. ఎందుకంటే ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ అయినా, మన మెగా ఫ్యామిలీ అయినా, మన అల్లు ఫ్యామిలీ అయినా వాళ్ళ లోపల ఎన్నో మనస్పాతలు ఉంటాయి, కానీ వాళ్ళు ఎవరు బయటకు చెప్పుకోరు. కానీ వీళ్ళు మంచి ఫ్యామిలీ అనేసరికి ఎందుకు మరి ఇప్పుడు వాళ్ళు కూడా బయట వరకు ఇంతవరకు బయట పడలేదు వాళ్ళ ఫ్యామిలీ విషయాలు. ఈ టైం బయటపడి అసలు ఇట్లా ఇన్సిడెంట్ జరిగి ఈ కేసు అవ్వడం కానీ, అసలు తండ్రి కొడుకు పైన దాడి చేయడం కానీ, అసలు ఇది ఒక ఎంత స్టోరీ చూస్తుంటే ఒక సినిమా ఒక మూవీ లాగా ఉంది. నిజంగా వాళ్ళు విడిపోయినట్టు లేదు, ఒక మూవీ స్క్రిప్ట్ లాగా ఉంది అట్లా అనిపిస్తుంది నాకైతే.
అంటే ఇ- అన్- ఆ, ఒక నిమిషం. ఇంకో ఆ గతంలో కూడా మన విష్ణు, Manchu Vishnu కానీ Manchu Manoj కానీ ఇద్దరు గొడవ పడి వీడియో వైరల్ అయింది కదా.
అవును, ఫ్రాంక్ అన్నారు.
తర్వాత మరి ఫ్రాంక్ అని.
ఇది కూడా అలా అంటే ఆడియన్స్ ని అంటే తెలియని వాళ్ళని కూడా ఆకట్టుకునే విధంగా ప్లాన్ చేస్తున్నారు అన్న కూడా అనిపిస్తుంది ఒకటి, లేదా మరి నిజమా కూడా తెలియదు. ఎందుకంటే ఒకసారి ఇన్సిడెంట్స్ తండ్రి కొడుకుల మధ్య కామన్ అయినా జరుగుతుంటాయి, కానీ సోషల్ మీడియాకు ఒక చిన్న పాయింట్ దొరికితే దాన్ని విశ్వాసం చేస్తారు. ఎందుకు చేస్తారో నాకు కూడా తెలియదు. మోస్ట్ మోస్ట్ మన Tollywood లో మెయిన్ ఇప్పుడు మెయిన్ ఆర్ట్ ఏమంటారు బ్యాక్గ్రౌండ్ ఒక పెద్ద పెద్ద హీరోలు అంటే ఇప్పుడు Chiranjeevi, బాల ఏమంటారు బాలకృష్ణ, మళ్ళొకటి అక్కినేని నాగార్జున, మన మోహన్ బాబు, వీళ్ళే
నాగార్జున మా సార్.
వీళ్ళు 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 నలుగురే. అలాంటి వీళ్ళు ముగ్గురికి ఏ పేరు అంది మోహన్ బాబుకి బ్యాడ్ నేమ్ వస్తే అందరూ ఏదో ఒక రకంగా ఫీల్ అవుతారు. నాకు తెలిసిన కాడికి ఏదో ఒక స్క్రిప్టా మరి నిజమా నాకు కూడా తెలియదు, కానీ మీడియా వరకు వచ్చిందంటే అది పెద్ద ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అని చెప్పుకోవచ్చు.